హాయ్ అండి, సొరకాయతోటి ఈ విధంగా మసాలా కూర ఎప్పుడైనా ట్రై చేశారా? బాగా లేతగా ఉన్న సొరకాయ మధ్యలో గింజలు తీసేసి తొక్క పళంగానే బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. తర్వాత బాండ్లీ పెట్టి నూనె వేసి వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసుకొని పోపు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు, ఇక్కడ మీకు ఇష్టమైతే సొరకాయని కొంచెం పెద్ద ముక్కలుగా అయినా కట్ చేసి వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపోయేంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఒక 2-3 నిమిషాలు బాగా వేయించిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా పేస్ట్ కూడా వేసానండి. చిన్నగా ముక్కలు అయితే కట్ చేశాను. మూత పెట్టి ఇవన్నీ కాస్త ఉడికేలోపు మసాలా కోసము టమాటా, ఉల్లిపాయ, జీలకర్ర, కొంచెం మెంతులు, ధనియాలు, అల్లం, వెల్లుల్లిపాయలు, పచ్చి కొబ్బరి ఇవన్నీ కూడా మెత్తగా పేస్ట్ చేసేసుకొని ఆ కూరలో వేసేసి టేస్ట్కి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసి నూనె పైకి తేరేదాకా ఉడికించుకొని చివరిగా కొత్తిమీర చల్లేసామంటే చపాతీ, రోటీ, జొన్న రొట్టె ఎందులోకైనా సరే సూపర్గా ఉంటుందండి. Bye bye.